సార్, చదువు అయిపోయింది, ఉద్యోగంలోకి ఎంటర్ అయ్యిండు. ఉద్యోగాలు ఒక 2-3 రకాలుగా అనుకుందాం. ఒకటి ప్రభుత్వ రంగ ఉద్యోగం, రెండు ప్రైవేట్ రంగ ఉద్యోగం, మూడు తాను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఏదైనా కూలో నాలో లేకపోతే ఏదో చిన్న పనులు చేసుకోవటం, ఎంత చదివినా కానీ. ఈ మూడిట్లో కూడా ప్రభుత్వ రంగ ఉద్యోగానికి పోయినటువంటి వాడు అవినీతి పరులుగా మారిపోతున్నారని, సోమరిపోతులుగా మారిపోతున్నారని, 8 గంటల పని అయితే 4 గంటల పని కూడా చేయట్లేరని, సైడ్ బిజినెస్లు చేస్తున్నారని ఒక ఆరోపణ ఉంది.
ఆరోపణ నిజమా?
నిజం కూడా. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి 8 గంటలు సరిపోదు, 12 గంటలు సరిపోదు, అసలు భార్య పిల్లలతో సంసారం ఎందుకు, ఆఫీస్ తోటి సిస్టమ్ తోటి సంసారం చేసుకోమని పెద్ద పెద్ద సంస్థల పేర్లన్నీ పేపర్లలో వచ్చినాయి, టీవీలలో వచ్చినాయి. కానీ వాళ్ళు IT ఉద్యోగులకు తెలియజేస్తున్నారు. ఇక రోజు కూలీగా ఉండే వాడు డిగ్రీ కావచ్చు, మాస్టర్ డిగ్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడైనా పని చేసుకుంటూ పోతే అతను ఏం చదివిండు, ఎంత పని చేస్తాడంతో ప్రమేయం లేకుండా ఎంత తక్కువ చేస్తాడో ఎంత ఎక్కువ చేయించుకోవడం అంతా ఉంది. ఇది తప్పు. విద్యా వ్యవస్థ యొక్క తప్ప లేదు రాజకీయ వ్యవస్థ యొక్క తప్ప ఏంటిది? ఇక్కడ ఈ లోపం ఉంది.
బేసిక్గా మనకు జనాభా ఎక్కువ కావటం ప్రధానమైన తప్పు. ఎందుకంటే అవకాశాలు తక్కువ, జనాభా ఎక్కువ. దానివల్ల ఏమైతే ఒక ఉద్యోగానికి 100 మంది పోటీ పడుతూ ఉంటారు. 100 మంది పోటీ పడుతున్నప్పుడు వ్యాపారి ఎప్పుడు కూడా తక్కువ వచ్చేవాడు ఎవడు వస్తుందని చూస్తారు. ఇది కామన్గా డిమాండ్ సప్లై ప్రిన్సిపల్ ప్రకారం నడిచే ఇది. ఈ మధ్య కాలంలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఈ ఉబర్, ఓలా ఇవి వచ్చిన తర్వాత చాలా మంది students, I have seen several times, నేను ఎందుకంటే ఈవినింగ్ దగ్గర దూరం అయితే బైక్లో వెళ్ళిపోతాను. బైక్ ఎక్కినా, ఆటో ఎక్కినా, క్యాబ్ ఎక్కినా నేను మాట్లాడతా ఆ డ్రైవర్తో. ప్రతిరోజు మాట్లాడతా. రోజు నేను క్యాబ్లో వెళ్తాను, రోజు మాట్లాడతా, అడుగుతా, ఏంటి నువ్వేం చదువుకున్నావు, ఎంత సంపాదిస్తున్నావు. Believe me or not, some people they are earning more than a software engineer. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు మీరు? 20-30 వేలు పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చాలా మంది ఉన్నారు. సో కాల్డ్ ఎంఎన్సీల్లో పనిచేసే వాళ్ళకి స్టార్టింగ్ శాలరీ 25,000 ఇవ్వట్లేదు.
25 కూడా ఇవ్వట్లేదు సార్.
వాడికంటే బెటర్ సంపాదిస్తున్నారు వీళ్ళు. కనీసం 30,000 40,000 సంపాదిస్తున్నారు ఒక్కొక్కళ్ళు. ఏది సెమీ స్కిల్డ్ డ్రైవింగ్ వస్తే చాలు. కాలేజ్ స్టూడెంట్స్ బైక్ ఉంటుంది ఈ రోజుల్లో. ఈవినింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత 3 గంటల కనుక ఒబ్బరికో ఇంకో పెట్టుకుంటే నెలకు 10,000 సంపాదిస్తారు. వాళ్ళ పాకెట్ మనీ, వాళ్ళ ఖర్చులు అన్ని దాంట్లో పోతున్నాయి. I really appreciating their effort and their dedication. ఇక గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేసరికి
ఉన్నతాధికారులు కోలుకుంటే ఆడ మగతో తేడా లేకుండా అసలు పేపర్లలో ఈ మధ్య వరుసగా చూస్తున్నాం సార్, కోట్లు కోట్లు
అవును, ఎందుకు వస్తుందంటే సొసైటీలో ఈ రోజున్న సొసైటీలో విలువలు మారిపోయాయండి. ఒకప్పుడు సొసైటీలో ఎవరైతే విలువలతో బతికారో వాళ్ళని గొప్పగా చూసేవాళ్ళు ఈరోజు ఎలాగైనా సరే డబ్బు సంపాదించిన వాడు గొప్పగా చూస్తున్నారు.
డబ్బు. అది ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువ ఉంటే వాడు గొప్ప.
వాడు గొప్ప అంతే, వాడి విలువలతో సంబంధమే లేదు. నువ్వు ఎలాగైనా సంపాదించు, నీకు బంగ్లా ఉందా, పెద్ద కారు ఉందా, ఫామ్ హౌస్ ఉందా, నువ్వు గొప్పోడివి. అది రాజకీయ నాయకుల విషయంలోనూ, అధికారుల విషయంలో, ఎవరి విషయంలో అంతే.
అధికారుల విషయంలో,
ఎప్పుడైతే సొసైటీలో నామ్స్ మారాయో ఎంప్లాయీస్ యొక్క మైండ్ సెట్లో కూడా మార్పు వచ్చేస్తుంది. ఎంతోమంది లంచాలు తీసుకుని ఉన్నారు, కానీ ఇప్పుడు పెరిగారు. ఎందుకు? లగ్జరీస్ కావాలి, కంపారిజన్. నా వైఫ్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. మొన్న ఆమె దగ్గర పనిచేసే విలేజ్ సెక్రటరీ దగ్గర 100 కోట్లు డబ్బులు పట్టుకున్నారు.
విలేజ్ సెక్రటరీ దగ్గర
50 కోట్లు 100 కోట్లు పట్టుకున్నారు ఏసీబీ వాళ్ళు.
మేడం గారు విస్తుపోయి ఉంటాడు.
నువ్వు కనీసం కోటి అయినా సంపాదించలేదు, ఇక్కడ డబ్బు సంపాదన ఒకటే సమాజంలో గొప్పగా పరిగణిస్తున్నప్పుడు you can't blame just government employee.
Yes,
Okay, వాళ్ళు కూడా ఆ ట్రాప్లో చిక్కుకున్న మనుషులే. సొసైటీ నామ్స్ మారినప్పుడు ఆ కంపారిజన్ ట్రాప్లో చిక్కుకొని వాల్యూ సిస్టమ్ అనేది పూర్తిగా నాశనం అయిపోయేసి డబ్బు సంపాదించిన గొప్పవాడనే వాల్యూలో బతకడం వల్ల లంచగొండలు అనేవి పెరుగుతున్నారు సహజంగా. మరోవైపు మీరు అన్నట్లు ప్రైవేట్ కంపెనీస్ ఏమో ఎక్కువ గంటలు పని చేయించుకొని తక్కువ జీతం ఇవ్వడం అనే దానికి శ్రమ దోపిడీ అనేది పెరిగిపోతూ ఉంది.
శ్రమ దోపిడీ ఎక్కువ జరుగుతుంది.
సో మళ్ళీ అక్కడికే వస్తుంది బ్యాలెన్స్. ఇంతకు ముందు మనకు సరళీకృత ఆర్థిక విధానాలు రానప్పుడు మనకు కొంత బ్యాలెన్స్ ఉండేది. ఇప్పుడు పూర్తిగా ప్రైవేటైజేషన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ కంపెనీస్ అన్ని ఒక్కోదాన్ని వరుసపెట్టి అమ్మేస్తున్న తర్వాత ప్రైవేట్ కూడా ఆడించింది ఆడవుతుంది, పాడిందే పాట అవుతుంది.
అంతే పాడు,
ప్రభుత్వాలు కూడా వాళ్ళు చెప్పినట్టే డాన్సులు వేస్తున్నాయి, వాళ్ళ లాభాల కోసమే ప్రభుత్వాలు పాలసీలు చేస్తున్నాయి.
అంతే అంతే.
సో కాబట్టి మన చేతిలో చేయగలిగేది ఏం లేదు నాకు తెలిసి.
మిత్రులారా, విద్యా వ్యవస్థపై ఇటీవల మేము చేసినటువంటి ఎంవీఎఫ్ ఫౌండేషన్ జాతీయ నాయకులు వెంకటరెడ్డి గారు, విఠల్ రెడ్డి గారు వీడియోలు చూడండి. సార్ చెప్తున్నటువంటి అనేక విషయాలు మీకు లింక్ అవుతాయి.
కెరీర్ గురించి ఇంకో విషయం చెప్తా. మీరు ఇందాక ఉద్యోగం గురించి మాట్లాడారు కదా, అందరికీ మనకు కెరీర్ అనగానే ఉద్యోగం ఒకటే గుర్తొస్తుంది. ఉద్యోగం అనేది కేవలం basic level of career.
Basic level of career
అంటే జీతం కోసం పనిచేసేదాన్ని ఉద్యోగం అంటారు. అది ఏదైనా కావచ్చు. అది పని చేసినప్పుడే నీకు జీతం వస్తుంది, పని ఆపేసినప్పుడు జీతం రాదు. అది కూలి పనైనా, నేను అదే అనేవాడిని జాబ్ చేసేటప్పుడు వాళ్ళకి దినకూలి ఇస్తున్నాను, మనం నెల కూలి ఇస్తున్నాను అనేవాడిని. అంతే కదా జీతం అంటే, అంతే కదా సార్.
అంతే కదా,
ఇది బేసిక్ లెవెల్ అండి. సెకండ్ లెవెల్ వచ్చేసి కెరీర్. కెరీర్ అంటే ఏంటి? ఒక సీఏనో, డాక్టరు, ఇంజనీరు, లేకుంటే ఒక కార్పెంటర్ కూడా కెరీరేనండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడే కొద్దీ, స్కిల్ పెరిగే కొద్దీ వాళ్ళ ఆదాయం పెరుగుతుంది.
డెఫినెట్లీ పెరుగుతుంది.
ఒక దశ దాటిన తర్వాత వాళ్ళు పని చేయకపోయినా పని నడుస్తుంటుంది, ఆదాయం వస్తూనే ఉంటుంది. రోజు పని చేయాల్సిన అవసరం లేదు. అది కెరీర్, జాబ్, కెరీర్. అందులో గ్రోత్ ఎప్పుడు ఉంటుంది కెరీర్లో. మీకు ఒక psychologist గా నేను ఒక 10 ఏళ్ల కింద ఛార్జ్ చేసిన ఫీజు వేరు, ఈరోజు ఛార్జ్ చేసిన ఫీజు వేరు.
ఎస్, ఎంత చేసుకుంటారు
అది నా కెరీర్ గ్రోత్. నెక్స్ట్ మూడోది మిషన్. జాబ్, కెరీర్ తర్వాత మిషన్ వస్తుంది. అంటే ఒక మిషన్, సమాజానికి ఏదైనా చెయ్యాలి నేను.
ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకో.
మీరు 1000 వీడియోస్ అన్నారు కదా, మిషన్ 1000 అన్నారు కదా, ఒక మిషన్, సమాజానికి ఏదో చెయ్యాలి, సమాజంలో ఇక్కడ గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ కోసం నేను పనిచేయాలి.
మిషన్ 1000.
ఇందాక ఎంబీఏ ఫౌండేషన్ అన్నారు, వాళ్ళని బాల కార్మికులకి ఒక గ్యాప్ వాళ్ళు కనుక్కున్నారు, ఆ గ్యాప్ ఫిల్ చేయడం కోసం వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, రైట్.
ఎస్ ఎస్,
అలాగే మీరు ఈ గ్యాప్ను ఫిల్ చేయడం కోసం మీరు వీడియోలు చేస్తున్నారు. అట్లా కాక ఒక మిషన్ కోసం పనిచేసేటప్పుడు వాళ్ళు డబ్బు కోసం చూడరు, మిషన్ మాత్రం చూస్తారు.
అంతే,
ఇది థర్డ్ లెవెల్. ఇక్కడ ఫుల్గా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఫోర్త్ లెవెల్ వచ్చేసి కాలింగ్. నీకు ఒక కాల్ వస్తుంది, నేను దీనికోసం బతకాలి, ఇది నా లక్ష్యం, ఇది నా జీవిత గమ్యం. అప్పుడు డబ్బు ఇవన్నీ ఏముండవు, అదే దానికోసం బతికేస్తారు.
ఎగ్జాక్ట్లీ
4 లేయర్స్ ఉన్నాయి ఒక కెరీర్లో. కానీ majority of the people are stuck at job.
Job only.
That is the problem.